శ్రీ గురుభ్యో నమః. ఇష్టమని పని చేయండి, లేదా చేస్తున్న పనిలో ఇష్టాన్ని పెంచుకోండి. మానసిక అలసటకు, ఆందోళనకు కారణం శ్రమ కాదు, చేస్తున్న పనిలో ఆసక్తి లేకపోవటం. చేస్తున్న పనిలో ఆసక్తి కలిగించుకోవటమే. మీరు ఈ పని చేయలేకపోతే మీలో ఆందోళన, అసహనం పెరిగిపోతుంది. మీ ఆరోగ్యం చెడిపోతుంది. మీరు ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండటం సాధ్యం కాదు. ఇన్ని బాధలు ఎదుర్కొనే కంటే చేస్తున్న పనిలో ఆసక్తి కలిగించుకోవటం ఎన్నో విధాలుగా లాభదాయకం. మీకో నిజం తెలుసా? ఇది నేను ఆషామాషీగా చెప్పేది కాదు. మనోవైజ్ఞానికులు తమ పరిశోధనలో చేసిన తర్వాతే చెప్పిన మాట. మనం సంతోషంగా ఉన్నట్లు నటిస్తుంటే నిజంగా మనం సంతోషంగా ఉండగలం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అక్షరాల ఆణిముత్యాలకు.